ఇస్ మై కొలీగ్ అండ్ హిస్ మై ఫ్రెండ్ అండి మీరు ఎప్పుడు వచ్చారు ఇస్ మై కొలీగ్ అండ్ ఫ్రెండ్స్ లేరా ఐ అన్నీ ఐ అన్నీ ఫాల్స్ అండి ఓకే సార్ ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం ఎప్పటి నుంచి మీరు మీరు ఎవరసలు మీరు ఎప్పటి పరిచయం ఉన్నారు మామคะని మీ పేరు మమ్మీ పేరు మమ్మీ పేరు మీ పేరు మీ పేరు ఏంటో చెప్పండి మీ పేరు ఏంటో చెప్పండి పేరు చెప్పొచ్చు యు కెన్ సే యువర్ నేమ్ పోలీస్ తో మాట్లాడిన తర్వాత మాట్లాడండి మేడం మేడం యు కెన్ टेल योर నేమ్

మీరు చూస్తే వస్తుంది ఇప్పుడే ఇప్పుడు నేను ఇక్కడే ఎక్స్క్యూజ్ మీ ఇఫ్ యూర్ పర్సనింగ్ రాంగ్ నేను ఇక్కడే ఉంటాను గో టు ద ఆఫీస్ విత్ ఆల్ యువర్ కెమెరాస్ అండ్ గో చెక్ వెదర్ ఇట్ సినిమా ఆఫీస్ గో జస్ట్ జస్ట్ గో గో నవ్ ఇట్స్ మై పర్సనల్ మూవీ ఆఫీస్ అండ్ ఇట్స్ నాట్ బ్యానర్ ఐమ్ హీరో ఇస్ నా పర్సనల్ ఆఫీస్ ఓకే నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ ఆఫీస్ కాదు అన్నారు యూ ప్లస్ గో అండ్ చెక్ వెదర్ ఇట్ ఇస్ ఆఫీస్ ఆర్ నాట్ ఫస్ట్ థింగ్ మీరే కాదు ఆఫీస్ కంప్లీట్లీ సిసిటీవి కెమెరా మీరాగా మేమి పైనుంచి రిప్లైన్ తీసుకుంటున్నాం సరే మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది ఎందుకు మీ నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ మ్యారేజ్ నైన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ ఓకే

ఎలిగేషన్స్ కి రీజన్ ఉంటుంది సార్ కక్ష సాధింపండి రీసెంట్ గా రీసెంట్ గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఫ్యామిలీ గవర్నమెంట్ దే కాల్ డస్ ఫర్ కౌన్సిలింగ్ ఆ కౌన్సిలింగ్ లో నన్ను అడగడం జరిగింది మీకు ఏమో ఆమె పగ ఉందా కలుస్తారా నేను కలుస్తానని చెప్పాను అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన వదిలేస్తాను ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమను లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను నేను మీడియాకి వెళ్తాను అతను పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ లో ఆ డిపార్ట్మెంట్ లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ కలిసి కాదండి వాళ్ళు కలపడానికి పిలిచారు వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి మీరు పోర్టులో చూసుకోండి పోలీస్ స్టేషన్ లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మాట్లాడిన దానికి నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను క్యాన్ దిశ పోలీస్ బి ఇన్ఫ్యన్స్ అండి అభియోగం అంటే మీరు వాళ్ళని అడగండి మీకు డబ్బులు ఇచ్చారాజాస్ చే వితౌట్ మై నోటీస్ నన్ను కి కూడా పిల్లకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఇన్ఫుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా నన్ను పోలీస్ స్టేషన్ కూడా పిల్ల నేను హైదరాబాద్ షూటింగ్ లో ఉన్నాను సడన్ గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు నే బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్ గా అరెస్ట్ వారని పిలిచి అని కూడా అడక్కొండా ఎఫ్ఐఆర్ ఫైలే అడిగితే దిశ రూల్ అండి అన్నారు. ఐ డోంట్ నో దిశ మరి రూల్. మీ ఇద్దరు మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు ఆల్రెడీ లవ్ మ్యారేజ్, లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని నక్షత్ర జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండదే అనుమానం కొడతను. కారులో ఉంటుంది. ఇప్పుడు ఒక భర్తని ఎవరు వీడిని చూపించడానికి ఎవరు డిసైడ్ అవ్వరు సో దట్ మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయామండి ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతను అన్పాపులర్ చేస్తాను అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను ఇది డైరెక్ట్ గా దిశ స్టేషన్ లో ఏసీపీ ముందు సిఏ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు ఆ తర్వాత ఉమెన్ వేరు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంటే మీరు మ్యారేజ్ కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసు అని ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే ఆమె ఆడిషన్ కాదండి ఆమె ఆమె నేను పరిచయం అవ్వక ముందు మీరు నన్ను మీరు నన్ను అడుగుతున్నారు నేను మాట్లాడు ఏదో ఏం అడిగారండి సారీ సినిమా గురించి అడిగారు నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశాను అండి రాణి గారు బంగ్లా అని ఫస్ట్ మూవీ రష్మి హీరోయిన్ ఆ సినిమా చేశాను నేను ఆవిడ నాకు కనీసం పరిశ్రమక ముందు ఆవిడ రెండు సినిమాలు చేశాను రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలు ఆవిడ యాక్ట్ చేస్తుంది ఆల్రెడీ షీఈస్ అన్ యాక్ట్రెస్ అండ్ నేను యాక్టర్స్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ నేను నా నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను షీ లవ్డ్ మీ నాకు జాబ్ లేదు మా ఇంట్లో పెళ్లి చేయనున్నారు దే ఫోర్స్ డెస్ వచ్చారు నేను ఏదో చిన్న చిత్తగా బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని కష్టపడి రాసుకున్నాను గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె సినిమాలు టిక్ టాక్స్ రా చేయు ప్రొఫైల్స్ చూడండి మీరే రోజుగా నాలుగు డ్యాన్స్ వీడియోలు చేస్తుంది ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు మరి మీరు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పి మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి వెన్ షీ హ టు మూవ్ దుబాయ్ అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా వెన్ యూఆర్ ఆస్కింగ్ ఫర్ ద స్కూల్ ఫీజెస్ వై షుడెంట్ యూ గివ్ ఆస్క్ మై పర్మిషన్ వెన్ గోయింగ్ అబ్రాడ్ అడగాలి కదా అట్లీస్ట్ పాస్పోర్ట్లు వీసాలు ఎలా ఇచ్చారు ఫాదర్ సిగ్నేచర్ లేకుండా ఐ డోంట్ నో దాన్ని ఏం మేనిపులేట్ చేశారు బికాస్ ఐ నోట్ ఐ డోంట్ సే దే విల్ నాట్ రెస్పాండ్ మీ అండి దే విల్ నాట్ రెస్పాండ్ ఫర్ మీ ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు నాకు రెస్పాండ్ గారు పాప బర్త్డే ఫోన్ చేసినా ఫోన్ ఇవ్వరు ఫోన్ త్రూ దే వోంట్ రెస్పాండ్ అంతే ఎప్పుడైనా వాళ్ళకి డబ్బులు అవసరం ఫోన్ చేస్తారు ఒక లక్ష నా దగ్గర లేవు అంటే మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అప్పుడు వస్తాయి క్వశ్చన్స్ ఈ మాట నీకు నాలుగేళ్ళ నుంచి ఎందుకు గుర్తు రాలేదు అని అడుగుతాను నేను ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని కూడా అదే అడుగుతాను వై దిస్ ఈ సిచ్యువేషన్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎందుకు రాలేదు ఇప్పుడు అమ్మాయి ఎందు అంటున్నారు నేను అదే చెప్తాను ఎంత లేదు నిన్న కూడా ఉంటారు లాస్ట్ వీక్ వచ్చిన ఉంటారు రేపు వచ్చిన ఉంటారు నెక్స్ట్ వీక్ వచ్చిన ఉంటారు దిస్ ఇస్ అన్ ఆఫీస్ వస్తుంటారండి ఎవరో ఒక వస్తుంటారు ఒక సైడ్ క్యారెక్టర్ కోసం వస్తారు సినిమా కోసం వస్తారు దీనికోసం నేను అడుగుతుంది ఏంటంటే నా ఆఫీస్ మొత్తం సీసీ కెమెరా ఉన్నాయి ఎప్పుడు వచ్చారు అనేది నేను చూపిస్తాను ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి ఐ విల్ ప్రూవ్ దాను నేను వచ్చి గంట అవుతుంది అంటే గంట అంటే మీరు రాకకంట ముందు నేను మీరు వచ్చేసరికి జిమ్ కాస్ట్యూమ్ లో ఉన్నాను పక్కనే నా జిమ్ వెళ్తే జిమ్ కు సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది జిమ్ లో ఉన్నానా లేదో తెలుస్తుంది అపార్ట్మెంట్ ఇది త్రీ మంత్స్ అయ్యిందండి తీసుకో ఇది త్రీ మంత్స్ అయిన తీసుకోనే ఫిబ్రవరి 18th రా సెప్టెంబర్ రోజు ఆఫీస్ ఓపెన్ చేశాం లేట్ ఇంకొంచెం వచ్చాం పెళ్లి చేసుకున్నారని ఆ పెళ్లి చేసుకున్నారా మీరు ఇట్స్ కంప్లీట్ ఫాల్స్ థింగ్ కంప్లీట్ ఫాల్స్ నాకు ఎటువంటి మ్యారేజ్ అవ్వలేదు అయితే ఐఎమ్ రెడీ ఫర్ ఎనీ లీగల్ ప్రాసిక్యూషన్ ఇప్పుడు మీ భార్య నక్షత్ర ఆరోపిస్తున్న ఆరోపణలు ఏది వాస్తవం కాదు అంటారా కాదండి హండ్రెడ్ అందులో పెళ్లి అయింది పాప పుట్టింది వరకు నిజం మిగిలినంత ఫాల్స్ ఫాల్స్ ఎలిగేషన్ ఓకే ఎలిగేషన్స్ ఫాల్స్ ఉంటేనే కదా అని బ్లాక్మెయిల్ చేయగలం మనిషి నిజం ఉంటే ఎలా బ్లాక్మెయిల్ చేస్తాం ఇప్పుడు నా రూమ్ లోకి వచ్చిన కార్ తీసుకోవడం దాకా